Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, రామ్ చరణ్ బాలయ్యకు ప్రమాదం, హైకోర్టులో పీల్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన తాజా చిత్రం గేమ్ చేంజర్. సెన్సేషనల్ డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన ఈ పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ సంక్రాంతి కానుకగా జనవరి పదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక నందమూరి బాలకృష్ణ నటిస్తున్న తాజా చిత్రం డాకు మహారాజ్. ఈ చిత్రాన్ని బాబీ కొల్లి దర్శకత్వంలో తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన టైటిల్, టీజర్ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. అంతేకాదు, ఫస్ట్ లిరికల్ సాంగ్ను కూడా మేకర్స్ విడుదల చేశారు. అయితే ఈ మూవీ కూడా సంక్రాంతికి కానుకగా జనవరి పన్నెండవ తేదీ ప్రపంచవ్యాప్తంగా విడుదల కానున్న సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే సంక్రాంతికి రానున్న రామ్ చరణ్ గేమ్ చేంజర్, నందమూరి బాలకృష్ణ డాకు మహారాజ్ సినిమాల టికెట్ల ధరల్ని పెంచేందుకు ఏపీ ప్రభుత్వం ఇటీవల అనుమతినిచ్చిన సంగతి తెలిసిందే. ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఏపీ హైకోర్టులో పీలు దాఖలైంది. అది నిబంధనలకు విరుద్ధమని పిటిషనర్ అందులో పేర్కొన్నారు. ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు రద్దు చేయాలని కోరారు. ప్రతివాదులుగా ఆ రెండు సినిమాల మూవీ టీంలను చేర్చారు. Thank you for watching this video.